హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహారాష్ట్రలోని సోలాపూర్కు వచ్చాను. మా తమ్ముడు, మరి కింద మా చిన్న బావ ఉన్నాడు, సదురుకుంటా కింద కింద సదురుకుంటున్నాడు మా బావ.
బా హాయ్.
ఎప్పుడు వచ్చినా సమ్మక్క జాతరకు కనిపించేటోడు. ఫస్ట్ టైం నా లైఫ్లో వీళ్ళ ఇంటికి రావటం. మరి మా చెల్లె మంచి భక్తురాలు, బీడీ కార్మికురాలు. మా నానమ్మ మీద ఉన్న దేవత ఈ చెల్లె మీదకే వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ మా దసరా పెద్ద పండుగ మాకు, బతుకమ్మ పండుగ. ఇంకేం చెప్పాలి?
నీ పేరు
మా అన్నయ్య ఊరికే వచ్చిండు, మాకు ఇవాళ పెద్ద పండుగ, మా అన్నయ్య వచ్చిందని. ఇంకా నాకు చెప్పను.
మా మీ ఇంట్లో దేవుని గురించి చెప్పు ఇంకా.
మా- మా దేవుడు అంటే మాకు చాలా ఇష్టం, ఆనందంగా చేస్తున్నాము.
చూపి మరి ఆడ. ఓ బతుకమ్మ.
సువిట్.
చేపెట్టు.
ఏముండాలి ఇవన్నీ ఎందుకో.
ఉమ్.
ఇది ఆడపిల్ల బతుకమ్మ.
ఓకే. ఆవ్. అగో ఇవన్నీ ఏంటి మరి? ఇది కర్రలతో ఉంటాయి కదా ఈ స్టాండు.
కర్రలతో కలిసి ఇది యాంగిల్ యాంగిల్
అమ్మవారికి ప పలహారు,
కాదు, ఇవన్నీ ఏంటి?
లే ఇవే
బెల్లపళ్ళు.
పిండి వంటలు.
ఆ, పిండి వంటలు.
ఇవి ఎట్లా మరి? ఇవి ఆ- అయిపోయాక తినేస్తారు అందరూ?
ఆ, అందరికి పలారాలు ఇక దేవుని ప్రసాదం ఇస్తాం అందరికి.
అంటే పంచుదాం ఇట్లా.
ఉమ్. మరి బాబా మంచిగా సెట్ అవుతాడని మొక్కినావా? సెట్ అయిందా బావా?
అవుతుండు.
ఏం బా అంత సెట్ అయినావా?
ఇంకా కావాలి.
ఇంకా ఏడుది ఉంది.
తొడం తొడం తొడం.
ఉమ్.
ఒకసారి సెట్ అయితే ఎట్లా?
ఆ, ఎన్ని రోజులు పూజ చేస్తారు? ఎట్లా పూజ చేస్తారు?
తొమ్మిది రోజుల నుంచే పూజ చాలు ఉంటుంది.
ఉమ్.
మా ఇంట్లో ఐదు రోజుల నుంచే ఘటం ఉంటుంది.
ఉమ్.
ఉమ్.
ఓకే ఓకే.
దసరా.
మరి మీ దేవుడు మీ దేవుడు మీకు ఇప్పుడు ఇది మీ సొంతిల్లా?
దసరా శుభాకాంక్షలు. కాదు, వాడికి.
కిరాయిది.
కిరాయి.
ఇప్పుడు మీరు ఇల్లు కాల్ చేస్తే ఈ దేవుని కూడా కాల్ చేసుడేనా?
తీసుకొని పోడే.
ఉమ్.
ఆ? కాల్ చేసుడేనా?
తీసుకొని వెళ్ళిపోడే.
అంతేనా? ఓకే, మంచి దేవుడు జర్రా ఒక్కొక్కడు ఉండేటట్టు ఏ రాత్రి మా బావను, ఇగో మా బావ నెక్కరు పోయి లుంగి పోయి ప్యాంట్ వచ్చేటట్టు చేయండి. ఆ, మంచిగా ఆ ఆటో పోయి కొంచెం కార్ వస్తట్టు చేసి సొంత ఇల్లు వచ్చి సొంత ఇంట్లో ఇట్లా మీరు కూర్చోవాలని నీ దేవుడిని నేను కూడా ఏం చేస్తున్నా, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అగో అన్ని దేవుళ్ళలో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు కదా, మరి మీరు ఇట్లే పెట్టిల్లు.
మా ఇంట్లో ఏడాది ఏడాది నిమజ్జనం చేస్తాం.
ఏడాది నిమజ్జనం చేసినామంటే
తె- కొత్తది ఇట్లా పెట్టుకుంటావు,
ఆ.
పాతది లేకుంటే అని.
ఇక మళ్ళీ వచ్చేది అది నిమజ్జనం చేస్తాం.
ఓ ఓ సూపర్, మీరు సూపరు సూపరు. ఇది అన్నమాట. మొత్తం మీద సోలాపూర్లో మా చెల్లెళ్ళ ఇంటికి ఫస్ట్ టైం లైఫ్లో వచ్చాను.